అప్పా.
పాకినాటి కులమున పుట్టిన పోతురెడ్లు.
పోతురెడ్లు.
రెడ్లు రెడ్డి బడాయి కాపులము.
బడాయి కాపులు.
రెడ్డికి రెడ్డి దేశాయి రెడ్డి అని ప్రత్యేక పేరు పొంది ఉన్నారు రాఘవరెడ్డి అంటే, ఏయ్, మనమే కదా.
ఓహో, పాకినాటి కులములో పుట్టిన పోతురెడ్లు.
అది.
రెడ్లకి రెడ్లు బడాయి కాపులు.
శభాష్.
మళ్ళా?
రెడ్డి రెడ్డి బడాయి కాపులము, రెడ్డికి రెడ్డి దేశాయి రెడ్డి అని ప్రత్యేక పేరు పొంది ఉన్న రాఘవరెడ్డి అంటే మనమే కదా.
నువ్వే రాఘుల్ రెడ్డి.
రాఘవరెడ్డి పేరు చెప్పితే పాలు తాగే పసి బాలలు కూడా పాలు తాగరన్నమాట.
ఓ, నీ పేరు చెప్తే పాలు తాగే పసిబిడ్డలు కూడా పాలు తాగే.
అది.
ఆ పేర్ల.
అవును.
సరే, మేము కాఫీలు తాగుతాము.
ఏయ్!
నీ పేరు చెప్తే.
గోల్కొండ పరిపట్నముల రెడ్డి వారు ఆస్థానములో బయలుదేరినారంటే నా ప్రజలంతా ఏయ్!
ఆహా. ఆహా.
గడ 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 అని వణకాల్సిందే.
కొన్ని ప్రజలంతా.
అది.
యాల చెప్పు.
ఏమి?
భూసోడు వస్తున్నాడు.
వస్తాడా?
ఆ పెద్దప్ప నింది తింటివా? ఏం చెప్పనిందా పెద్దప్ప?
ఏమన్నా?
బీగాలు రిపేరీ వాడు వస్తున్నాడు, అందరూ హుషారుగా ఉండండి అని భయపడతారు.
ఏయ్! నువ్వు అక్కడికి పోయి ఆయన ఇరికిడి.
ఎవరిని? మా పెద్దయ్య ఆయన.
ఏ రమ్మను.
ఆయన కానీ వచ్చినాడు అనుకో.
వస్తే?
యాల గమ్మునుండు.
అయినా?
అయినా.
నేను కూడా నా కుల గోత్రం తెలిపాను కదా. ఓయ్! అయినా?
అయినా.
నేను కొలిచే నా ఇలవేల్పు దేవుడు ఎవరో తెలిసి ఉన్నదా?
అలాగే తెలుపు దేవా.
తెలిపేది నాలుగిసరా. ఏయ్, చూసు వన్నే చూడు కొలిచే నా శివనాగిరెడ్డి. ఆ రాఘవలా.
దేవా.
శివుని కులములో పుట్టి ఉన్నాడే శివనాగిరెడ్డి. ఏయ్, జంగం వచ్చినా, జోగి వచ్చినా శివునే కొలవలరా నా ఓలుగొండలో.
ఏ జంగం వచ్చినా, జోగి వచ్చినా, ఓలకొండలోన శివునే కొలవలను.
ఏ హరదేశి పరదేశి వచ్చినా శివునే కొలవలరా నా ఓలుగొండలో.
దేవా, దేవా. ఏ పొద్దు పుట్టినా, వేగలేసినా శివునే కొలవలరా ఓలకొండలోన.
దేవా, దేవా. హరదేశి పరదేశి వచ్చినా శివునే కొలవలరా నా ఓలుగొండలోన.
అట్లా హరదేశి పరదేశి వచ్చినా శివునే కొలవలరా ఓలకొండలోన.
ఏ పొద్దు పుట్టినా పొద్దు మునిగినా శివునే కొలవలరా నా ఓలుగొండలోన.
అట్లా పొద్దు పుట్టినా వేగలేసినా శివుని కొలవలరా ఓలకొండలోన.
తలారి.
అప్పా.
శివ శివ అని శివుని కొలిచే శివ నాగిరెడ్లు.
ఓ శివ శివ అంటూ శివ శివ నామస్మరణ చేసే శివ నాగిరెడ్లు.
శివుని కులంలో పుట్టి ఉన్నాడు శివనాగిరెడ్డి.
ఆహా.
జంగం వచ్చినా, జోగి వచ్చినా, హరదేశ పరదేశం వచ్చినా, పొద్దు పుట్టినా పొద్దు మునిగినా, నా శివదేవుణ్ణి కొలవల్ల, అడ్డరేఖలే ధరించవల్ల.
అవునప్పా. వచ్చినా. ఆహా. అంటే పొద్దు పుట్టినా పొద్దు మునిగినా కానీ, అంటే మన ఒక రాజ్యములో ఆ శివదేవుని స్మరణ తప్ప వేరే ఏ దేవుని స్మరణ ఎత్తడానికి వీల్లేదు.
అది. ఆహా. అది. అది.
కాదప్పా.
ఆ?
అంటే మీరు శివుని దేవుని కాపలా?
ఏ, నిజమే.
మీ ఇంటెలుపు దేవుడా?
శివుడు, పరమేశ్వరుడు.
అవునా?
అర్ధనారీశ్వరుడు.
అవునేమి?
అది.
అయితే మీ ముందు కదిరి నరసింహస్వామి కాపలా. ఇంక చేయమా, ఇంక చేయమా, ఇంక చేయమా, నీ వంశమారా? ఇంక చేయమా, ఇంక చేయమా, ఇంక చేయమా మేము కదిరి నరసింహస్వామి పండుగ.
ఏమి?
ఇంక చేయం మేము.
అది.
మీరు ఏం పండుగ చేసేదా?
ఏయ్! మేమా శివరాత్రి పండుగ రంగరంగ వైభోగంగా జరిపిస్తాం.
అవును, మీరు అదే శివరాత్రి పండుగ.
అది.
మేము ముందు కదిరి పున్నమి ఇంక చేయమా, ఇంక చేయమలే, ఇంక చేయమా.
అది. నిలిపింగా.
ఇంక చేయం మేము.
అది.
మేము శివరాత్రినే చేస్తామా?
అది.
యాడ మీరు శివరాత్రి చేయదప్ప?
ఏయ్! శివరాత్రి పండుగ మన ఓలుగొండ పరిపట్నములో.
ఏమేం చేస్తారా?
రంగరంగ వైభోగముగా.
నందిలో ఏమని చేస్తారంటే?
ఏయ్! నందిలో జాతర జరిపించేది మేమే, అన్న సంతర్పణములు పెట్టేది మేమే.
మీరేనా?
అది.
అంటే అన్నదానము, వస్త్రదానము, భూదానము.
అది.
నందిలో చేపించేదే?
ఏ నిజమే.
ఇంకేళ రెండేళ్ళ వెనకాల నందిలో భోజనం పెడతా ఆక పట్టుకొని లైన్లో నిలబడుకుంటావు ఇట్లా.
మేమా? నిలబడుకుంటామా? నిలబడుకుంటామా అని? ఏయ్! అయినా
పాపం అన్నం అంతా అయిపోయింటే
చేపించే ప్రసాదాలు బాగున్నాయో లేదని అది.
టేస్ట్. టేస్ట్ చూసేది.
అవునా?
ఇంకేళ ఎంగిలాక ఎత్తుకుంటే.
ఏయ్, మేమా?
ఆకు చిక్కకంటే.
ఏరా నా కొడుక, ఎవరు చూసి ఎవరు అనుకుంటే వాళ్ళే.
అయ్యో, అబుద్ధి ఏం చేసినాడు పెద్దమ్మ?
ఏం చేస్తి?
అతను నందిలో వాటర్ క్యాన్లు అన్నీ తాగేసి పడేసింటారు కదా, సంచి ఒకటి మెల్లగేసుకొని వాటర్ క్యాన్లు అంతా మూతలు దాంట్లోకేసుకొని వాటర్ క్యాన్లు అన్నీ ఎత్తుకొని పోయినాడు.
పోతామా?
ఆ?
పోతామా? పోతాను. పోతావా దాంట్లో? పోతావా?
చెప్పు స్వామి.
తలారి!
పా.
అయినా.
అయినా.
నేను కొలిచే నా దేవుని తెలిపాను కదా.
మీ దేవుడు తెలిపిన.
నా దేవుణ్ణి విడిచి ఇతరే దేవుణ్ణి కొలిస్తే ఏమి జరుగుతుందో తెలిపేదనా?
ఒక్కవేళ.
తెలిపితే, ఏయ్!
ఏ జోగో, ఏ జంగమో, అరదేశో పరదేశో వచ్చి మన ఒక రాజ్యములో గోవింద నారాయణ అంటే వాళ్ళకి శిక్షలు.
ఏయ్! పలు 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 పళ్ళు కొరికే నా రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి.
గోవింద గోవింద.
గోవిందా!
ఏయ్!
గోవిందా!
అర్జుని!
గోవిందా!
గోవిందా గోవింద అంటే గొంతులు కోస్తా.
నారాయణ నారాయణ అంటే?
నాలుకలు కోస్తా. నా మాట మితిమీరితే తలకాయలు తీసి నా ఊరు గుమ్మానికి వేలాడదీస్తా.
యా ఊరు?
ఏమట్లే?
ఓ, వాడు చచ్చిపోయినామో.
గోవిందా!
ఏయ్, ఏయ్.
డాడీ!
చూడరా.
లే, వాడు బతికినాడులే, చూడరా, చచ్చిపోయినామో. దా, ఎత్తుకోరా.
ఏయ్, రా.
ఏమయ్యాడు రా వాడు?
చెక్ చేస్తానాడప్పా.
చూడరా.
లే, ఇంకొంచెం దిగుపోరా. చిక్కుతుందేమో.
గట్టిగా మాట్లాడు. ఏం చేసింది నువ్వు?
ఏం చేయలేదు.
ఏం చేసింది?
నాకే ఆయన పైకి వచ్చిందిలే.
ఎవరు?
ఆయనే మణికంఠుడు. ఆయనే గుమ్మటేశ్వరుడు పైకి వచ్చింది.
ఏయ్! నా ఓలుగుండా పరిపట్టణంలో నా దేవుని విడిచి ఇతర దేవుని కొలిస్తే, ఏయ్! గోవింద గోవింద అంటే గొంతులు కోసిందా? నారాయణ అంటే నాలుకలు కోసిందా? నా మాట మీద మీరితే తలకాయలు తీసి నా ఊరు గుమ్మానికి వేలాడదీసిందా?
అప్ప, ఈ ఊర్లో కూడా ఉన్నారంట కదిరి నరసింహస్వామి.
ఎవరు, ఎవరు, ఎవరు?
ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి నేను?
ఏయ్! వాళ్ళు దేవుణ్ణి మరిచి మన దేవుణ్ణి కొలిసి శివరాత్రి పండుగ రంగరంగ వైభోగంగా జరిపిస్తే, ఇంటికి లక్ష ఇస్తా.
జరిపిస్తే ఎంత?
లక్ష.
అయ్యి, ఫస్ట్ ధర్మస్థలం ఎత్తుకొని సీటు తెంపురు నీ వంశమారా. మళ్ళా ఇంటికి లక్ష ఇత్తువా?
ఏయ్! మేము ఎవరికైనా కానీ ఇచ్చేవాళ్ళే కానీ తీసుకునే వాళ్ళు కాదు.
అయ్యి, మొన్న వాండ్ల పన్న పొద్దు పెండ్లాము కమ్మలు కుదురు పెట్టినామంటే.
మేమా? పెడతామా? పెడతామా? పెడతామా?
ఏ అబ్బాయా? సిక్కింటి వాళ్ళకి ఇచ్చే తక్కువ అవుతుందని.
ఏయ్!
నాకు పెండ్లాము కమ్మలు కుదురు పెట్టినారా?
మేమా?
మా నా పాపం కొడుకుని యాడ యంగ్ ఇండియా స్కూల్లో చేర్పించినాడా? ఎంత? పాపం 70,000 కట్టాలా? కాసు లేదేమో ఎండలో నిలబెట్టినారు కొడుకుని. వాని పెండ్లాం పుట్టినింటికి వెళ్ళిపోయింది. పిలుచుకొచ్చేకపోయింటే వాళ్ళ ఇంట్లోకి రానిచ్చింటాడు.
ఏయ్!
ఏ, ఎప్పుడు నా పెండ్లామ కమ్మలు తెస్తావో అప్పుడు పిలుచుకోంప నీ పెండ్లామని.
ఏమేమేమేమి?
మీ అత్త.
ఏయ్!
ఎప్పుడు నా కూతురు కమ్మలు
అలాంటి పనులు మేము ఎప్పుడు చేసిండ్లా?
మీ అమ్మ.
ఇప్పటికి లేదు.
గాడి కుదురు పెట్టింటివా?
ఏ, మేమా?
IPL betting match పెట్టి.
అవేందో కూడా మాకు తెలీదు.
నిజం చెప్పు.
ఏ, నిజంగానే.
సరే అప్పా.
తలారి.
ఆహా.
అయినా.
అయినా.
నేను కొలిచే నా దేవుడు.